పిల్లలు ఇవి చిన్న పిల్లల్ని పుట్టినాయి.
ఇవన్నీ
ఆహా, ఈ చిన్న చిన్నవి అన్నీ అమ్ముకుంటే నీకు మళ్ళీ ఒక లక్ష రూపాయల దాకా వస్తాయి.
వస్తాయి.
అంటే నాలుగు లక్షలు తీసుకొచ్చినా ఇవి లక్ష ఒకటి ఎన్నికైనట్లే, అంటే మళ్ళీ ఇంకా మూడు లక్షలు అట్లా.
అట్లా అట్లా అట్లా
అంటే నీవు కొంచెం ఆలోచన చేసి ఉట్టి ఉంటే ఏం లాభం లేకుండా ఖర్చు ఎక్కువ అవుతుంటుంది.
లాభం లేదు, ఇంకా ఖర్చు ఎక్కువ అవుతుంది.
కరెక్టే.
ఆడ రోడ్ల పొర కూర్చుంటావా, ఆడ కూర్చొని ఇంకా మాట్లాడమని ఇంకోటి వస్తుంది, ఇంకోటి వస్తుంది, కాబట్టి కళ్ళన్న మాకు మంద అది అది ఎక్కువ అవుతుంటుంది.
అవు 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 అవు.
ఈ పని పోతే ఇంకా మర్చిపోతాం అది.
మర్చిపోతాం అది. ఆ ఖర్చు తక్కువ అవుతుంది, ఇట్లా పని చేసినట్లు అవుతుంది,
అన్నీ తాకట్లు ఓకట్లు అన్నీ మర్చిపోతాం.
అది మర్చిపోతాం కదా.
మన పని మనకు కూడా ఏరు దొరుకోం కదా, అది ఇంకా ఊకుంటే వాడే మన ఇది మన అన్నట్లయితే
అన్నట్టు ఇవి అన్నీ చెప్తే మేకలు ముప్పై తెచ్చినట్టుగా ముప్పై తెచ్చినావు.
పోయి
న్యాయం పాటు ఇవి ఇవి ఎన్ని నెలలు అవి చిన్న చిన్న మేకలు నెల పైన అయినా నెల దాటినాయి. ఇవన్నీ మళ్ళీ ఎక్కడ ఏ సంత తీసుకుపోతావు కదా? తీసుకుపోతే కటికలకు తీసుకుతా ఏ వాడు కజారంగానికి ఇస్తా.
ఏమి తట్టుకోలేక వస్తారు కదా మన దగ్గర వస్తుంది, కొత్త కొత్త కదా అది
వాళ్ళు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తావు అసలు. కానీ చిన్నగా ఉంటుంది కదా పిల్లల్ని, అమ్మ బుద్ధి కాదు కదా పిల్లల్ని.
పోతాయి అమ్మితే ఇటు
అది ఇవి ఇంత అయితే ఇవి అన్నీ మూడు నెలలు ఉన్నాయా? అవి
మూడు
మూడు నెలలు ఉన్నాయా అవి?
మూడు నెలలు పడదు అనుకున్నది ఇటు పోతా ఉంటారు నాలుగు
రెండు నెలలు ఉంటుందా? ఈ మరకళ్ళకు ఉన్నాయని మొత్తం తీసేస్తారు, మొత్తం తీసేస్తారు.
చిన్న పిల్లల కలిగి
మేకలు పెద్దవి మాత్రం తలలో అట్లే ఉంచుకుంటారు. కానీ ఇన్ని రోజులు మీరు సాకిన తర్వాత అమ్ముతాం కదా కటికలకు కషాయాలకు ఇచ్చేటప్పుడు బాధ అనిపించేది ఇంత అనిపిస్తుంది కదా.
చాలా బాగా అనిపిస్తుంది.
ఎందుకంటే తీసుకుపోయి గుంతలు కోస్తారు, అరే మన ముందర ఇన్ని రోజులు పెంచుకుంటారు,
కానీ లేకపోతే మనకు ఖర్చు లేదు
కడుపు నిండదా అని మన దీనికోసం అమ్ముతాం.
మళ్ళీ అంతే
పడకపోతుంటేనే ఏడుపు వస్తుంది. నీ అటువంటి వాళ్ళకు
బాధ అనిపిస్తుంది అనిపిస్తుంది కానీ మనం వేసిన దేవుడే దేవునికే బుద్ధి పుట్టిందట. నన్ను దేవుడికి అని అడిగి అడిగినట పోయి దేవుని నాగా అంటే నిన్ను చూసే నాకు కూడా బుద్ధి పుట్టింది తిండికి అని.
మేక తిన్నికే అరే అరే ఎట్లయితే
అందుకని నాన్నకి చేసుకొని పోతున్నాయి కోసుకున్నాను.
అదే కాదు, ఇప్పుడు మేకలు మంచిగానా గొర్రెలు మంచిగానా?
మంచిగా రేట్ ఎక్కువ
గొర్రెలకు రేట్ ఎక్కువ వస్తుందేమో. ఇంకోటి మేకలు ఒక దగ్గర ఉండవు,
మరి మేపి అన్ని తాకట్లు తంటాలు వస్తాయి.
ఈ మేకలతోటి చెట్టు కొడితేనే మేస్తాయి.
చెట్టు కొడితేనే మేస్తుంది. నీకు దేశాడ చెట్టు ఉందంటే ఎంతో హుషారుతో ఉండాలి. లేకపోతే ఎవరిని అంటే రబాడ కొడుకు.
తక్కువ పక్కన కొట్టేస్తారు, కొట్టడాలు అవుతాయి ఇది మేకలు ఉంటాయి. గొర్రెలు అట్లా చేయవు. గొర్రెలు ఒక్కొక్క ఒక్కొక్క
అది గొర్రెలు మంచిది, గొర్రె మంచిది.
గొర్రె
ఎవరికైనా ఒక పని కావాలంటే కూడా అవుతుంది. ఈ దయ్యం కులం అంటారు దీన్ని.
ఇది ఒక దగ్గర ఉండదు అన్నట్లు ఇది. ఆహా, ఇవి స్థిరంగా ఉండదు అట్లా పోతుంటే దీన్ని ఎంబడ పోవాలి ఇంకా.
గొర్రె పోవాలి తిరిగి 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 ఆఖరికి వస్తుంది.
వీళ్ళ శాస్త్రమే పెద్దలు చెప్పిండ్రు.
అట్లనా?
మంచి మనగాడంట ఓడు ఏడు వందలు ఎల్ల మేపుకొచ్చినాడు, అదే బాగా గట్టోడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మొత్తం చూద్దామని ఏడు సుమారుగా ఏడు వందలు మళ్ళీ ఎవరు కుమారి అయినాయి.
ఆ,
అసలుకి వచ్చింది మాకు నష్టం కదా అని ఆంజనేయ గుడి కాడికి వచ్చిండు.
ఉమ్, ఉమ్,
ఆ గుడి కాడికి కొడితే ఆ పూజ అప్పుడే పూజ బాబానా పూజ చేసి పోతున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
తమలపాకులు అనిపించింది, మాడి మాడాకులు తమలపాకులు పెడతాం కదా నాకు దేవునికి పూజించి అలంకారం చేసి
ఆ, ఓకే, ఇంటికి దేవునికి, ఆ, దేవు దేవునికి ఆ, ఆ, ఆ,
అలంకారం చేసి పోతే ఆసరికి ఇంత ఇంత రాజ్యం పెట్టుకోవచ్చు పుట్టుకున్న చెప్తా వచ్చింది.
ఆ, ఇట్లా ఇది ఇట్లా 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 ఇట్లా, ఆ, మంచిగా ఇటు ముందరికి.
ఇంకా ఉదయం ఏమైంది,
ఆ, ఆ,
ఇంత రాజ్యం నేర్చుకొస్తే మళ్ళీ నా ఇరవై నాలుగు కానీ
ఆహాహా, పూజారే
దేవుడే పచ్చకమైంది.
దేవ్ ఆహాహా, నాకు లేదు తినమాట అని.
అప్పుడు అవి నాకు తినమంటే రాజ్యాలు నేర్చుకొచ్చాను.
ఆ,
ఒకటి ఏడ్చింది
ఆ, మేకలు.
చూడు, ఇదే సాధన.
అరే ఆహాహా, ఈ మొత్తం మో- మోకాళ్ళు మొత్తం మొత్తం దాంట్లో.
అప్పుడు రాందే ఆంజనేయ సాధన వాడికి పాన ఏడ్చి ఏడ్చుకపోయాడు.
ఆహాహాహా.
ఇక అప్పుడు అప్పుడే దేవుడు ప్రసక్తమై ఇప్పుడు చూడండి రాజ్యం మోయపడలేదు కాబట్టి ఉలవడితే పోయి
ఆ, ఆ, ఆహాహాహా. ఆ.
అట్లా
అయితే గొర్రెలు ఒక మందలాగా ఉంటాయి, ఒక గడ్డి తింటాయి.
గడ్డి తినేది సార్. గడ్డి
దీనిలకు మేకలకు మాత్రం చెట్లు కొట్టాలి.
చెట్లు కొట్టకపోతే నాకు చేలు కావు.
ఆహాహాహా. కానీ ఇవి రెండు రెండు కాన్పు వేస్తాయి కదా, కాన్పుల అది గొ- గొర్రె వేస్తుంది, ఒకటే వేస్తుందేమో
చెట్లు కొట్టాలి. ఒక్కటే కానీ డబ్బున బేరం వీళ్ళు ఆరు వేలు పోతాయి.
అవి గొర్రె. ఆహా, ఇది తక్కువ అవుతుందేమో.
రెండు రెండేసి అనేది కానీ తక్కువ దానంతా ఒక్కటి దాని రేటు రేటే పోతుంది.
ఆహాహాహా.
ఇది మూడు వేసి ఉంటుంది అంతే ఉండదు.
ఆ, కాదు మళ్ళీ ఈ గొర్రెలు తేకుండా మళ్ళీ మేకలను తెచ్చినా
ఇప్పుడు మళ్ళీ సారి బ్యాచ్ పోయినాక గొడ్డ
గొర్రెలను తెస్తావు కదా, మీకు కూడా రిస్క్ జర తక్కువ ఉంటుంది.
రిస్క్ చాలా తక్కువ అడుగు తాగుతాయి కదా
అవు అవు అవు. ఇప్పుడు ఈ చెరువు నింపితే ఇట్లా శిస్తు ఇట్లా అయితే మొత్తం పచ్చగా ఇక్కడనే అవుతుంది, ఇంకా ఉండొచ్చు ఇక్కడనే. మన చెరువుకు ఒకసారి నీళ్ళు వస్తాయి పైగా ఏం కాదు దాన్ని నిండితే.
మంచిగా పచ్చిగడ్డి ఉంటుంది
ఉమ్, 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 ఉమ్.
అని
కానీ నీకు గ- గవర్నమెంట్ ఉంది కష్టపడేటానికి నీకు ఆ రేకుల పాటి వెంకటైనా అసలు ఇంకో ఆయన ఉంటాడు, బక్కగా ఉంటాడు. ఆ ఇద్దరికి రకమైన నేను ప్రతిసారి అడుగుతా గవర్నమెంట్ నుంచి బెనిఫిట్ అందరికి వస్తుంది, కానీ మీ ఇద్దరికి మాత్రం వస్తలేదు. నాకు అదే బాధ అనిపిస్తుంది. అందుకే ఒకసారి వీడియో తీద్దాం.
బీరోలు ఏం చేస్తారు, ముందర ముందర ఉండి వాళ్ళు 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 రాసుకుంటున్నారు.
ఆ, ఆహాహాహా.
దగ్గర వాళ్ళు దగ్గర వాళ్ళు
ఆ, ఆ, ఆ. అట్లా అవుతుందా?
మళ్ళీ మాట్లాడేటోళ్ళకి రా సీఎం గట్రా ఉన్నాడు కదా, ఇప్పుడు నాకు పింఛన్ రావాలి, మొత్తానికి పింఛన్ రావాలి
అవు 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 అవు. రాకపోయా కదా మిగతా వాళ్ళకి వచ్చిందే.
కొంచెం వచ్చింది.
ఆ, కొంతమందికి ఆ, పింఛన్ అంటే అరవై ఐదు సంవత్సరాలు ఉంటే వస్తుంది కదా అది.
నాకు యాభై ఉంటే యాభై ఒకటి యాభై ఒకటి అంటే ఇప్పుడు మా సొసైటీకి వెళ్ళి రావాలి.
అవు మరి. అరే ఆహా, మీ ఈ సొసైటీ మీ గొర్రెల సొసైటీకి వెళ్ళి చేనే చేనేత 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 దానికి వెళ్ళి, ఆహాహా.
అది చేనేత కార్మికులు చేస్తారు మగ్గం ఉంది కదా నాకు చేయాలి వేసిన ఇంతవరకు ఇట్లా
అరే ఒక వేస్తా కదా. ఆ, ఆ, ఆ.
అది కన్నుచూపు మీద అయితే కష్టం, పోవు మూడేళ్ళకి ఇబ్బంది.
కష్టం అవుతాయి రా.
అది
మళ్ళీ అందులో పని చేస్తేనే పెన్షన్ వస్తుంది, పని చేయకుండా రాదు కదా
అట్లా మస్తుగా వచ్చినాయి.
మందికి. కంటిన్యూ అవుతున్నా ఇప్పటికి? దానికి ఒక రిజిస్టర్ నంబర్ ఇస్తారు, నంబర్ ఉంటేనే అది నంబర్ ఇస్తారు, నంబర్షిప్ ఉంటుంది అసలు.
నెంబర్ ఉంటుంది, మెంబర్షిప్ ఉంది నాకు, మెంబర్షిప్ ఉంది,
రిజిస్టర్ ఉందే ఇచ్చిందా నంబర్?
మెంబర్షిప్ ఉంది.
సరే సరే. మళ్ళీ మొన్న మొన్న దాంట్లో ఈ ప్రజాపాలన దాంట్లో అప్లికేషన్లో రాసుకున్నావా?
జర పెట్టు సార్.
ఇప్పుడు కాదు, మొన్ననే పెట్టేదండి నువ్వు.
అదేనా
దాంట్లో టిక్ చేసేదండి, నీకు పింఛన్ వస్తుందా రాదంటే రాలేదని టిక్ చేయలే. నువ్వు పెట్టేదండి అంటే పాప.
ఏమైనా మెంబర్షిప్ పెట్టి అది పెట్టి పెడితే వస్తుందంట.
అవు అవు మళ్ళీ పెట్టు నువ్వు, ఎక్కడైనా వచ్చినప్పుడు అడుగు.
మస్తుగా అడుగుతా, పాలు కావాలి.
సరే సరే, మంచి తినవానా ఎంత?
చిన్నపిల్లలన్నీ ఇంటికాడ పెడతా, నాకు వస్తే
ఎండకు పోతే ఇబ్బంది అయితే ఇంటికానే పెట్టేస్తా. అవు అవు, పీక తింటాయి కదా మళ్ళీ కష్టం అవుతాయి. అదే pebbair సంతలో నూటికి ఆరు రూపాయలు ఎంతో వేస్తారన్న ట్యాక్స్ కాడ.
ఆరు రూపాయలు వేస్తారు
ఆరు రూపాయలు వేస్తారు. ఆరు వేలు ఉంటే మూడు వందలు పోతాయి అన్నీ. ఇంకా ఆరు వేల మేకలు అంటే మూడు వందలు, మూడు వందల నుంచి మూడు వందల మధ్య తీసుకుంటారు.
తీసుకుంటారు. ఇంకా ఇద్దరు వాళ్ళు దౌర్జన్యం అట్లా ఉంటుంది. ఆడ
అన్నీ చాలా మంది కూడా అదే చెప్తున్నారు, సంతకు పోయినప్పుడు చూస్తే ఈ ట్యాక్స్ ఎక్కువైతుంది, ఇంత వేస్తున్నారు అంత వేస్తున్నారు అని అంటే వాళ్ళు అది సంతది
ఎవడు అడిగేటోళ్ళు లేకుండా ఏంటాడా దౌర్జన్యం చేస్తారు.
ఆ సంతది కాంట్రాక్ట్ తీసుకుంటారు కదా, పాట పాడతారు కదా, వాళ్ళు కోట్ల విన్న వాడతారు, దాని దానికోసం వీళ్ళు ఎక్కువ వసూలు చేసుకుంటారు.
అట్లా అట్లా
ఇంకా
ఇప్పుడు మూడు కోట్లు పెట్టినా మూడు కోట్లు మూడు కోట్లు రావాలి అట్లా
రావాలన్నట్టు వాళ్ళు ఇంకా అట్లా కావాలి అంటే మంది విన్నే ఇస్తారు అంతే, ఇదల్లా మంది విన్నే ఇస్తారు. అట్లా రైతు నష్టపోతున్నాడు, వ్యాపారస్తులే మళ్ళీ బాగానే ఉంటారు వాళ్ళు.
అట్లా చేస్తున్నారు. ఇప్పుడు మేక పోయిందంటే కొనుక్కున్నా అంటే కొన్న కొన్నోనికే చిట్టి పడుతుంది, మళ్ళీ పాలు పడుతుంది. చిట్టి కొనుక్కున్నోనికే పడుతుంది.
కొనుక్కోడానికి పడుతుంది, పడుతుంది. అందుకే నువ్వు సంతకోకుండా ఈ రైతు దానికి పోయి తెచ్చినావు అంటే ఇప్పుడు ఐదారు వేలు మిగిలిచ్చినట్లే నువ్వు.
పోతే ఐదు ఆరు వేలు పది వేలకు వస్తాయి. ఇప్పుడు చిట్టి పడుతుందా మళ్ళా చార్జీ
అవు ఛార్జ్ పడుతుంది. అవు ఇంకా ట్రాన్స్పోర్ట్ అంటే ఎట్లా చేస్తారు కనుకో కానీ
ట్రాన్స్పోర్ట్ రెండు వేలు రెండు వేలు మూడు వేలకు తక్కువ రాదు అడిగి.
అయితే సంతలనే రేటు తక్కువ ఉంది అంటారు కదా.
తక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. అది ఒక్కొక్కసారి మార్కెట్ వ్యాపారం అట్లుంటుంది, ఒకసారి అట్లుంటుంది, ఒకసారి ఇట్లుంటుంది, ఒక సంత అట్లా, ఒక సంత ఇట్లా. అది ఎప్పుడే ఎక్కువ తెలియదు, ఒకసారి అప్పుడే వస్తుంది.
సంతల రైట్ రైట్, సరే సరే, మంచి మంచిది.
సొంత పని అట్లా ఉంటుంటేనే అప్పుడు రేస్ అవుతుంది మళ్ళీ.
అంటే ఈ బేరగాళ్ళే చేస్తారే మొత్తం, ఎక్కువ ఉండాలి తక్కువ మొత్తం బ్రోకర్లే ఆడ మొత్తం.
బేరం బ్రోకర్ వాళ్ళు మొత్తం బ్రోకరే.
ఎక్కువ శాతం బోకర్గాలే ఉంది.
ఈ వ్యాపారస్తుల దగ్గర ఒక రకంగా ఉంటుంది రేటు, రైతుల దగ్గర ఇట్లా మీలాంటి వాళ్ళు పోతారు కదా, కొంచెం తక్కువ ఉంటుంది, వెయ్యి రెండు వేలు తక్కువ ఉంటుంది చూస్తే.
వ్యాపారం వాళ్ళు
నేను గమనించిన.
చాలా తక్కువ. ఇది నేను రైతు దగ్గర తీసుకుంటా కొన్ని తీసుకొని కొడుకుపోయి సంతకు పోయి ఒకసారి ఒక్కొక్క మ్యాచ్ ఏమన్నా వెయ్యి రూపాయలు లాభం వస్తుంది.
మళ్ళీ అప్పుడే అమ్ముతారు, పక్కనే అమ్ముతారు.
అప్పుడే అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది ఆడ. వాళ్ళు ఐదు ఆరు మంది ఉంటారు, ఇంత ఇంత ఇది అడగబోతాను అవతల వాళ్ళు పోతా పడతారు.
సరే సరే, అలా పెడతారు అసలు. రైట్ రైట్, మంచిది.
అలా అట్లా ఉంటుంది.
కానీ దీనికి మేతనే ఇప్పుడు కష్టం జర కొంచెం, ఇప్పుడు ఎండాకాలం వచ్చిందంటే
ముచ్చుతుమ బుడ్డలు యాపాకు కొడుతున్నా
కొడుతున్నా
కానీ మా బలం మంచి బలం అంటే ఎట్లా అంటే పోవాలి, తిరగాలి సరిగ్గా.
మొత్తం అడిగి తిరగాలి, మొత్తం తిరగాలి మొత్తం.
రోజు ఐదు ఐదు కిలోమీటర్లు పోవాలి.
ఇవి ఎక్కువ తిరుగుతాయి కదా మేకలు.
ఎంత రాజు అయినా పోతాయి
చేస్తారు కూడా దీని దీనిలో వినా ఒక మేకపోతే తెచ్చిన దానిలో ఒకటే కదా.
దానికి ఆడ ఒకటి
అక్కడ చూపి బాబు ఇంత మేకపోతే అది.
లేస్తే అది
సరే సరే, అవు లేపు, బాగానే పెద్దగా ఉంది కదా అది. ఏడా దాటిందా? కోయిలకొండక ఏముంది కోయిలకొండలో? ఆహాహా, ఆడ దానికి ఇడు ఇడిచినావా? ఏంది అట్లా ఇడిస్తా మళ్ళీ నువ్వు ఇంత ఖర్చు పెట్టి తీసుకుపోయి దానికి వెళ్ళామా మొక్కువాడి. సరే సరే సరే, మంచిది. ఓకే వెంకటన్న, ఆమె ఇప్పుడు నాకు అట్లే చెప్పు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా మీరు. మా ఊరు వెల్టూరు, పెద్దమందడి మండలం. ఇక్కడ వెంకటయ్య ఈ చాలా కష్టపడి పనిచేసే వ్యక్తి, చాలాసార్లు చూశాను, అందుకే వీడియో చేస్తున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Okay, thank you. ఎంతసేపు అయినా మేకలు పోయి?
ఇప్పుడే గంట
గంట అయినా? ఆడ ఉన్న చిన్న పిల్లలు ఎన్నోలే పుట్టి
అది నిన్న పుట్టితే నాలుగు ఉన్నాయి. నిన్న నిన్న ఇది ఒకటి పుట్టే లేవు, మధ్యాహ్నం పుట్టినది.
అవి? ఈ గంప కింద ఉన్నాయి ఎక్కువే, కింద ఉన్నాయో ఆ గుట్లు ఉన్నాయి.
అదే ఆడ గంప కింద ఉన్నాయి, గమ ఆడ ఉన్నాయి. కుర్బరానికి కావాలి చిన్నవి.
ఇవి నిన్న మొన్న కొట్టినవాటి కదా ఇవి.
మొన్న
ఈ కింద ఎక్కువ చిన్న పిల్లలు
పాలు చికిత్స
తీసుకుపోయినా వాటికి?
చల్లితో
రైట్ రైట్, పోదాంపా. ఇంకా దూరం ఉన్నాయి.
ఇదే ఇదే
సరే పోదాంపా. ఆడున్న మైకలు కదా.
లేపితే అన్ని కలర్ విని ఉన్నాయి, బాగా వస్తాయి.
ఉన్నదే తెచ్చా ఆడికి పది రోజుల
మేకలు తెచ్చి
మొత్తం నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు పడేసి.
ఎన్ని మేకలు ఉన్నాయి?
ముప్పై మేక.
ముప్పై మేకలు. ఒక మేకకు ఎంత?
ఆ మేక పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలు. pebbair సంతకు అంటే
లేదు, ఆడ వాహినపల్లి అక్కడ కొట్టుకొచ్చిన
ఆహా, అట్లా ఈ మేకలతోటే.
మేకలు యజమాంతాను.
పాలు చెప్తుంది కదా, నిన్న పుట్టినాయి కదా ఇవి. ఓకే. అమ్మో, ఏది ఇది అంటే గర్భిణితో ఉంది అది, గర్భిణితో ఉంది అది. ఒక మేక ఎన్ని ఈతలు ఇస్తుంది? ఇంత
మంచిగా మూడు నుండి పది
పది ఈతలు ఇస్తుంది కదా.
రేపుతాను
ఆహా, మేపుతోటే ఉంది. ఇప్పుడు ఒకసారి కాన్పు అయితే ఒకటి రెండు ఇస్తుంది కదా, రెండు కూడా ఇస్తుంది.
రెండు వేస్తుంది. నిన్న అది మూడు వేసింది, ఒకటి చచ్చిపోయింది, రెండు బతికినాయి.
అరే అరే అరే. ఇప్పుడు ఇంత అమౌంట్ నాలుగు లక్షల చిల్లర అంటే కదా అమౌంట్, నీ అప్పు తెచ్చుకున్నావా లేకపోతే సొంత నుంచే తెచ్చుకున్నా?
అక్కడ తెచ్చిందన్నమాట.
మొత్తం అప్పే. మళ్ళీ ఈ మిత్తి అవన్నీ ఎక్కువ అవుతుంది కదా.
ఇంకా ఎక్కువ అయితే ఇంకా మనం ఒక ఉండే ఏం చేస్తాం, ఉండే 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 పొద్దు పోతుంది, ఆవిడ వస్తున్నా వస్తున్నా ఇంకా ఎక్కువ అవుతుంది ఖర్చు.
ఆహా, అట్లానే ఏదో పని చేయాలని.
ఏ పని ఉంటే మంచిగా అన్నం కూడా తిన్నట్లుంటుంది, పని చేసినట్లు
ఈ పని చేసినట్టు ఉంటుందని ఏదో అప్పు అయినా సరే కానీ తెచ్చుకున్నది దీనిలో.
తెచ్చుకున్నా.
కాదు, ఇంతకుముందు కేసీఆర్ సారు అప్పుడు గొర్రెలు ఇచ్చిండు, నీకు రాలేదు అప్పుడు?
అప్పుడు నాకు రాలేదు సార్.
అట్లానా? మన ఊర్లో చాలా మందికి వచ్చినాయి కదా.
వచ్చిన వాళ్ళకి వచ్చినాయి, రాని వాళ్ళకి రాలేదు సార్. మంది కులం వాళ్ళు చాలా ఉన్నారు కదా,
అట్లానా?
తక్కువ కులం అది మంది చాలా ఉన్నారు. మంది అంటే ఇంక వచ్చిన వాళ్ళకి టైం ఉంది.
అట్లానా? తగిలిన తగిలిన తగిల డిప్పు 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 నుంచి వచ్చింది, అట్లా అయింది.
ఇట్లా ఊపుతుంది కదా, ఇప్పుడు టైం ఉంది, టైం వచ్చిన వాళ్ళకి వచ్చింది.
నువ్వు బాగా కష్టపడుతుంటే నేను ప్రతిసారి చూస్తుంటే
నేనే మేకలు ఇంకా ఊరికే అన్నీ మళ్ళీ ఏం చేద్దామని మళ్ళీ తెచ్చి
ఇంతకుముందు ఒకసారి తీసేసింటే మళ్ళీ తెచ్చిన జిరమ.
మళ్ళీ కొన్ని అప్పులు కట్టేసిన ఏమో ఇంకా మాట ముడిచి మళ్ళీ
కా ఈ pebbair సంతలో లేకుండా ఆ రైతు దగ్గరనే ఎందుకు తెచ్చినారు?
రైతు దగ్గర తెస్తేనే బాగుంటుంది. డెబ్బై మొత్తాలు అంతా భూగర్భాలు చాలా ఉంటారు, మేక పిల్లలు రావు, ఇవి అమ్ముక తింటారు.
ఆహా, ఈ చిన్న మేక పిల్లలు ఇయ్యారా?
అటువంటివన్నీ అమ్ముక తింటారు. మనకు వచ్చి మేకలకు వచ్చి
ఉట్టి మేకలు ఇస్తారు అన్నట్లు.
ఆయన ఇంకా చిట్టి పడుతుంది, ఛార్జ్ పడుతుంది.
ఎంత పడుతుంది సిటీ?
మేకకు మూడు వందలు రెండు వందలు
మూడు వందలు రెండు వందలు.
కరెక్ట్ ధర లెక్కగానే చెప్తే ఇంకా ఎక్కువ పడుతుంది.
వందకు ఎంత తీసుకుంటారు?
వెయ్యికి వంద రూపాయలు.
వెయ్యికి వంద రూపాయలు.
ఎక్కువ తీసుకుంటారు అన్నట్టు మొత్తం పన్ను.
మనం ఎక్కువ కరెక్ట్ చెప్తే ఎక్కువ అవుతుంది సిటీ, ఎక్కువ చెప్తాం సిటీ గురించి.
ఆడ మొత్తం వ్యాపారస్తులదే నడుస్తుంది ఎక్కువ, మొత్తం బ్రోకర్ దందానే, లక్షలలో అయితే దందా.
ఇదంతా బోకర్గాలదే ఉంటుంది ఎక్కువ. లక్షలే కోట్లు పెట్టి సంత పడతారు. ఏ ఊరు ఏదే లేదు.
నీవు ఇట్లా ఇప్పుడు మితికి ఎంత తెచ్చినావు ఇంతకు వడ్డీ?
నాలుగు లక్షలకు అయితే ఈ నెలకు పన్నెండు వేలు అయితే
అంటే మూడు రూపాయల కన్నా రెండు రూపాయల కన్నా నయం తక్కువనే వచ్చిండు.
నూట ఏం లేదు, రెండు రూపాయలు రెండు రూపాయల మూడు లక్షలకు ఆరు వేలు ఎనిమిది వేలు అవుతుంది నెలకు.
నెలకి ఎనిమిది వేలు అవుతాయి. రెండు రూపాయలకైతే ఎనిమిది వేలు అవుతాయి సార్.
ఏ
ఇప్పుడు ఇవన్నీ మొత్తం ఈ పత్తి చేనులో ఇప్పుడు మేత లేదు ఏం లేదు, మరి ఎట్లా మేపుతావు తెచ్చినావు కానీ?
పొట్టు వంట ఆడ పొట్టు ఆడ చెట్లు ఉన్నాయి, ఆడ పోకుండా మేపుతాం. చెట్లు మురికి తుమ్మబుళ్ళు ఉన్నాయి కదా.
అవి తెచ్చుకున్నా, పొట్టు తెచ్చుకున్నావా, కొనుక్కొచ్చుకున్నావా? ఎంత?
వేలు ఎకరా పొట్టు
అంటే బండి వచ్చేది అదే.
అప్పుడు పొట్టు లేక చెట్ల పొట్టు తిప్పుతా కదా అప్పుడు.
అక్కడ పోతాను. మేకలు పోయినావా ఎప్పుడైనా?
పోయినాయి సార్. ఏం సార్
దగ్గర నుండా మన్నీ ఉండాలి జరా.
ఇది దగ్గర ఇదే ఉందా?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఇక్కడ మేక పిల్లలు ఉండాలి కదా, ఎన్ని రోజులు ఇవి?
అవి నిన్న పుట్టినాయి,
ఎన్నైనా పెట్టినావా?
నిన్న పుట్టినాయి, మొన్న పుట్టినాయి.
రెండే కదా ఇవి?
ఇక కప్ప కింద రెండు
ఇవి నిన్నే పుట్టినవే?
నిన్న ఒకటి.
ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులేనా? రెండు ఒకే మేక పుట్టినవే?
రెండు ఒకదాన్ని పోతలే రెండు.
ఈ పోతు పిల్లలు పుడితే బాగానా మేక పిల్లలు?